Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వరంగల్ జిల్లాలోని నక్కలపల్లిలో గల మధు శ్రీ బార్ అండ్ రెస్టారెంట్లో ఫుడ్ సెక్యూరిటీ అధికారులు తనిఖీ చేసి కుళ్ళిపోయిన మటన్, చికెన్ ఆహారాన్ని కస్టమర్లకు వడ్డించారని గుర్తించిన అధికారులు మధు శ్రీ బార్ అండ్ రెస్టారెంట్లో వంటగదికి అనుమతులు లేకుండానే బార్ నిర్వహణ, సరైన శుభ్రత లేకుండా కస్టమర్లకు ఆహారాన్ని అందిస్తున్న మధు అండ్ శ్రీ బార్ రెస్టారెంట్ యాజమాన్యం. ఫుడ్ సెక్యూరిటీ అధికారుల దాడిలో బయటపడ్డ నిజాలు. శుభ్రత లేని ఆహారాన్ని కస్టమర్లకు అందించడంపై మధు శ్రీ బార్ అండ్ రెస్టారెంట్ మూసివేయాలని విమర్శలు. తగిన చర్యలు తీసుకుంటామని తెలిపిన ఫుడ్ సెక్యూరిటీ అధికారులు.
వాసన వస్తుంది కాదు అది బాగా. ఏందిరా అది?
అదే వాసన వస్తుంది అంత.